నాకు అసలు క్లారిటీ లేదు, అందుకని నువ్వు మాట్లాడు.
మాట్లాడు, నువ్వే మాట్లాడాలి, మీ ఇద్దరు మాట్లాడండి.
అని అలాగే పేర్ని కృష్ణమూర్తి పేర్ని నానిగారి ఇంటి దగ్గర నుంచి ఒక వీడియో రిలీజ్ చేశారు. అయ్యా, తెలియపోతే తెలిసి ఏదైనా వ్యవహారం చెయ్యి, మాట్లాడు, తప్పులేదు. కానీ తెలియని దానికి తగునమ్మా అని బూర్లు బుట్టబట్టు బయలుదేరితే అవి పాచికంపు కొడతాయి తప్ప నువ్వు చెప్పేది అది అవాస్తవం అని ఇవాళకైనా గ్రహించు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటికి ముందే అక్కడ చెరువు తవ్వాలి, ఇక్కడ మచిలీపట్నం ప్రజలు ఏ విధంగా మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారో గ్రహించి అలనాడు ఉన్నటువంటి స్వర్గీయ మన బొడ్డి రంగారావు దీన్ని బందరు ప్రజల దాహతి తీర్చాలి అని ఏం చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఏ ఛాయలు బాగుంటాయి, ఎక్కడ బాగుంటాయి అని ఆలోచించి తలకటూరు దగ్గర రాగిడి నేల, ఆ రాగిడి నేలలో నీళ్లు బాగా నిలవుంటాయి, ఇంకా వేరే వేరే చాటైతే నీళ్లు నిలవండవు, అడుగంటిపోతాయి కనుక అక్కడే తవ్వాలని ఆ రోజు ఉన్నటువంటి ఆ వడ్డీ రంగారావు గారు గట్టిగా పట్టట్టి ఎకరం ఏడు వేల రూపాయల చొప్పున ఆ రోజున కొంట ఏడు వేలే ఏడు వేలు చొప్పున కొనటం జరిగింది. ఆ తర్వాత ఈయన గారు అప్పుడు చైర్మన్, అప్పుడున్నటువంటి నరసశెట్టి వేణు గారు కానీ, ఆ నత్తా జ్ఞానేశ్వరరావు గారు కానీ, శీలం వెంకటేశ్వరరావు గారు కానీ, అప్పుడు చిలంగు తాతయ్య గారు కానీ, అప్పుడున్నటువంటి ఈ నాయకులందరూ దాన్ని చక్కగా ఇచ్చేసి అక్కడ తొవటాకు ఒక మంచి ఇది చేసుకుని పెట్టినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇవాళ మేము కొన్నాం, అది పేర్ని కృష్ణమూర్తి గారి దయ. పేర్ని కృష్ణమూర్తి గారు ఎంతవరకు అండి ఛాంబర్ ఆఫ్ చైర్మన్ చేశాడు ఆయన. ఏది ఎన్నో తలకాయ నొప్పులు పడి ఆ పీతల రంగారెడ్డి గారి కాళ్ళు పట్టుకుని ఆ ఎట్టయితే ఆ ఛాంబర్ ఆఫ్ చైర్మన్ తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నాక దాంట్లో చేసినటువంటి ఇదేంటి అంటే ఈయన బందరు ప్రజలకు మేలు చేయబోగా తలకటూరు వెళ్ళి అరే మీకు రెట్టుకు మూడు రెట్లు ఇస్తారా అని ఏమీ తెలియని రైతులతో కోర్టులో వేయించిన అయినా ఈయన బందరు ప్రజలకి మీ కుటుంబం కానీ మీరు కానీ ఇవాళకి వచ్చినటువంటి నీ ఆయన మనవడు కిట్టు వరకు బందరు ప్రజలకి ఏమీ చేయిపోగా మేము చేసినవన్నీ కూడా మా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇవాళ చంద్రబాబు గారి వరకు చేసినటువంటి పనులన్నీ కూడా మేము చేసాం, మేము తెచ్చాం. ఏంటి మీరు తెచ్చింది? డిఎఫ్ఐడి డబ్బులు తీసుకొచ్చారా? ఆ డబ్బులతో మీరు ఏమైనా చేశారా? బందర్ని ఏ పక్కనైనా మీరు డెవలప్ చేశారా? మీరు డెవలప్ చేసింది ఏంటో మీకు తెలుసు. మీరు పోర్టు మేము మొదలెట్టాం మేము మొదలెట్టాం అంటున్నారు కదా, పోర్టు మీరు మొదలెట్లా? చంద్రబాబు గారు మొదలెడితే అది మీరు ఆపి ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి ఈ పక్కన పెట్టుకుని ఆ గోగులేరు పంపించాలని ప్లాన్ చేస్తే కుదరపోతే అది ఇక్కడ చివరికి చంద్రబాబు గారు కాదు ఇక్కడ కడదామని మీరు ఇచ్చేస్తే అది ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసి, కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లు రవీంద్ర గారు కానీ చంద్రబాబు గారు కానీ ఆ కాంట్రాక్ట్ను మార్చలా, ఆ పని ఆపలా. అయ్యా మీ నాయకుడికి తెలియదేమో, మేము ఓపెన్ చేసినటువంటి మచిలీపట్నం మున్సిపాలిటీ ఇది మేము రైల్వే స్టేషన్ దగ్గర పెడితే మున్సిపల్ ఆఫీసు, అది దానికి మేము ఆ రోజుల్లో కోటి చిల్లర ఖర్చు పెడితే ఇక్కడ మేము కడితే అలా నాయకుడు ఏ విధంగా ఆలోచన చేశాడో ఈయన కూడా ఆ దొంగ ఆలోచన చేసి దాన్ని మరుగున పడేసిన ఘనత మీ యొక్క వైసీపీ నాయకులది, మీ పేరు నానిది. ఇవాళ దమ్ముంటే అది మేము మేము ఓపెన్ చేసింది, మేము శంకుస్థాపన చేసింది, మేము మొదలుపెట్టింది మీరు చేయలేకపోయారు. కానీ మా చంద్రబాబు గారు చేసింది మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టు మళ్ళీ శంకుస్థాపన చేసి మీరు పోర్టు మొదలు పెడితే దాన్ని మా నాయకులు ఆపలా. ఇది కంటిన్యూషన్ బందరు ప్రజల చిరకాలపు వాంఛ, ఇది కంపల్సరీ బందరు ప్రజలకి ఈ పోర్టు అందించి తీరాలి, మేము అందిస్తాం, మేము దీన్ని కంటిన్యూషన్ చేస్తామని చెప్పి దానికి అన్ని విధాలా మా కొల్లు రవీంద్ర గారు హెల్ప్ చేస్తూ దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో బందరు ప్రజల కోసం చేసినటువంటి ఆలోచన తప్ప మీకు మళ్ళీ చెరువు మేము తెచ్చాం, ట్యాంకులు మేము తెచ్చాం, ఈ తెల్లగుట్ట మీది కాదు మాదే, మేము కట్టుకున్నాం, ఇవన్నీ మానేయండి. అయ్యా సరిగ్గా అదేదో సినిమాలో దాసరి నారాయణరావు పాడతారు ఉషే రావులమ్మలో, ఏదో మా ఏ చౌదరి గారు నాయుడు గారు మేము గింజిలో ఉప్పు వేసుకుంటే అంత ఏడిపెందుకు, జీడిపప్పు పాయసాలు మీకు కావాలని, జీడిపప్పు పాయసాలు మీ ఇంట్లో కావాలి, ఈ బందరు ప్రజలు మాత్రం ఉప్పేసుకు తింటే ఏడిచే మీరు ఇవాళ బందరుకి మేము అవి చేసాం ఇది చేసామని చెప్పడం సిగ్గుచేటని మరీ మరీ నేను మీకు తెలియజేస్తాను.
ఉన్న బందరుకోట వైసీపీ ఇన్ఛార్జ్ మన్నే శేషయ్య మాట్లాడుతూ, బియ్యం అసలు వ్యాపారం మొదలెట్టిందే కొల్లు రవీంద్ర గారు అంటున్నాడు. అవును, వ్యాపారం మొదలుపెట్టారు. వ్యాపారం బియ్యం వ్యాపారానికి దొంగతనానికి తేడా తెలీదా? బియ్యం వ్యాపారం అంటే అంటే రైస్ మిల్లింగ్లో ఉంటే బియ్యం వ్యాపారం చేసినట్ట? బియ్యం అక్రమం ఎక్కడన్నా జరిగినట్టు ఎక్కడన్నా నిర్ధారణ కానీ, లేకపోతే కనీసం ఫలానా దాంట్లో అక్రమం చేశారు ఈ బియ్యం విషయంలో అని ఎక్కడన్నా ఉందా? ఊరికే మీరు బురద జల్లేస్తే ఆ బురద మేము తుడుచుకుంటూ కూర్చోవాలా? ఏం మాట్లాడుతున్నారు అసలు? బియ్యం డైరెక్ట్గా మీ గోడౌన్ నుంచి మాయమైనవి అని చెప్పి మీరు డబ్బులు కట్టారు, అవన్నీ మీకు తెలుసు. తెలిసి కూడా ఎదుటోళ్ళ మీద బురద జల్లటం కోసం బియ్యం వ్యాపారం మీదే. అవును, మా కొల్లు సుబ్బారావు గారు బందరకోటలో ఎక్కడా ఈ దరిదాపుల్లో ఆ చుట్టుపక్కల రైస్ మిల్లులు లేని టైంలో అక్కడందరి రైతుల కోసం అక్కడందరూ ఇళ్లల్లో ఇంత క్రితం ఇప్పుడులాగా కాదు, ఇంత క్రితం సంవత్సరానికి సరిపడా వడ్లు ఇళ్లల్లో పెట్టుకునేవాళ్ళు. ఆ ఇళ్లల్లో పెట్టుకున్న వడ్లు రెండు నెలలకో మూడు నెలలకో ఆ రైస్ మిల్లుకి తీసుకెళ్ళి ఆడించుకుని బస్తాకి ఇరవై రూపాయలు పది రూపాయలు ఇచ్చేవాళ్ళు. అలా బందరకోట కోసం ఆ సుబ్బారావు గారు ఆ స్థానికులందరూ అక్కడి నుంచి వచ్చి బందరు వచ్చి వడ్లాడించుకుని బియ్యం తీసుకెళ్ళటం ఇబ్బందిగా ఉందని చెప్పి బందరకోట మీద ఒక మంచి సంకల్పంతో ఆయన అక్కడ ఏర్పాటు చేస్తే దాన్ని మీరు వ్యాపారము మూసేశారు, లేకపోతే రైస్ మిల్లు రైస్ మిల్లు మూసేసి అందుకేగా మీరు ఐస్ ప్లాంట్ పెట్టారు. రైస్ మిల్లు రాను రాను టెక్నాలజీ పెరిగింది, అక్కడున్న మిషనరీ దానికి సపోర్ట్ చేయదు. ఆ తర్వాత ఎక్కువ మంది జనం మిల్లు ఇళ్లల్లో వడ్లు దాచుకోకుండా ఆ వడ్లు ఆడించుకుంటాం ఇవన్నీ లేకుండా బయట కొనటం అలవాటైంది. కాలక్రమేణా రైస్ మిల్లు రన్నింగ్లో లేదు కాబట్టి దాన్ని ఐస్ ఫ్యాక్టరీగా కన్వర్ట్ చేసుకుని ఐస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేశారు. అక్కడ బందరుకోటకి కొల్లు రవీంద్ర గారు, మన కొల్లు సుబ్బారావు గారు వాళ్ళ ఫ్యామిలీ ఏం చేశారో నీకు అసలు చరిత్ర తెలియదు అనుకుంటా. బందరుకోట రామాలయం మన్నె ఏడుకొండల గారు మీ పెదనాన్న, ఆయన పుణ్యమే నువ్వు వాళ్ళన్నీ ఉన్నది, అది ఒక్కసారి తెలుసుకో. ఆ బందరుకోట రామాలయానికి ఒక రూపు తీసుకొచ్చాడు ఆయన. ఆ తర్వాత కొల్లు సుబ్బారావు గారు అక్కడ ఒక గుడి కట్టాలి, ఓ ఇది ఇది ఒక మంచి పుణ్యక్షేత్రం కింద తయారవ్వాలనే సంకల్పంతో కొల్లు రవీంద్ర గారు, పెద నడకుటి నరసింహారావు గారు ఆ టెంపుల్ని మొదలుపెట్టి ఆ టెంపుల్కి అనుసంధానంగా గోశాల, కొల్లు ఫౌండేషన్ తరఫున ఈ ప్రాంత ప్రజలందరికీ బందర్కోట, గరాల దెబ్బ, గిలకల దిండి సుమారు ఆ ప్రాంత ప్రజలందరూ సురక్షిత మంచినీళ్లు తాగాలని చెప్పి ఆర్ఓ వాటర్ ప్లాంట్ టెక్నాలజీ ఎక్కడా లేనటువంటి ఆర్ఓ వాటర్ ప్లాంట్ టెక్నాలజీతో ఏర్పాటు చేస్తుంటే చూసి వారవలేక కొంచెం మంచిని చూడాలంటే మనసు ఉండాలి, ఆ మనసు లేదు. అంతకితం గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసే టైంలో కూడా ఏదన్నా గ్రామానికి ఉపయోగపడే పని మొదలు పెడితే ఎవరొకరి ద్వారా దాన్ని ఆపిచ్చేయటం. శ్మశానం మొదలు పెట్టాం, చెరువు మొదలు పెట్టాం. కనీసం ఆ రోజున పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న టైంలో ఎస్సీ ఎస్టీ ఫండ్స్ దగ్గర దగ్గర పదకొండు కోట్ల రూపాయలు వెచ్చించి బందర్కోటకి శ్మశానం చెరువు డెవలప్ చేద్దామని ప్రయత్నం చేశాం. అప్పుడు అడ్డుకున్నారు ఏదో కారణం చూపించి. క్రిస్టియన్స్కి ఒక ఎకరం శ్మశాన వాటికి ఏర్పాటు చేద్దామని చూసాం, దాన్ని అడ్డుకున్నారు. ఓవర్ హెడ్ ట్యాంక్ కడదామని చూసాం, అది అడ్డుకున్నారు. కట్టిన ఓవర్ హెడ్ ట్యాంక్ని గిలకల దీంట్లో ఐదు సంవత్సరాల పాటు ఓపెన్ చేయలేకపోయారు. ఇంకేం చేశారు మీరు? బందరుకోటకి కొల్లు రవీంద్ర గారు ఏం చేయాలో ఆయనకి ఆలోచన అన్నీ ఉన్నాయి. ఇంకా ఏదో మాట్లాడారు, ఆర్యవైశ్య సత్రవ స్థలమని. నీకు తెలుసా దాని చరిత్ర? ఎవరో పెద్ద మనిషిని బెదిరించారన్నారు. అక్కడ స్థలాన్ని కొనుగోలు చేసి ఒక గెస్ట్ హౌస్ కడుతున్నారు. దేనికి? గుడికి. గుడికి అనుసంధానంగా ఇవన్నీ ఏర్పాటు చేస్తుంటే చూసి ఓర్వలేక మీరు అలా పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించండి. అలాగే ఫోర్ట్ గురించి మాట్లాడారు, నిజమే. ఫోర్ట్ టైంలో ఫోర్టు ఉద్యమం చేసే సందర్భంలో నేను అక్కడ ఉండి ఆ ఫోర్టు ప్రధాన కార్యదర్శిగా అవన్నీ మెయింటైన్ చేశా. నాకేదో కేసు ఉంది, ఆ కేసు మూలాన ఎందుకు ఉన్నాడో అక్కడ టీవీ నైన్ వాడిని అడగమన్నావు. టీవీ నైన్ వాడు అక్కర్లా, నేనే చెప్తా. నేను ఒక సంస్థలో పనిచేసే ఆ టైంలో, ఆ సందర్భంలో అనుకోని పరిస్థితుల్లో నా పైన ఉన్న అతను ఒక ఫ్రాడ్ చేయటం వల్ల నా మీద కేసు పడింది. ఆ కేసుని తర్వాత వాళ్ళే విత్డ్రా చేసుకుని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత కేసు కొట్టేశారు. కావాలంటే కేసు నెంబర్లు కూడా ఇస్తాను నీకు. దాన్ని తీసుకొచ్చి ఖాళీగా ఉన్నాడు, ఫోర్ట్ దగ్గర కూర్చున్నాడు, కుర్చీలు వేసాడు, టెంట్ తీశాడు. అవును, కుర్చీలు వేసా, టెంట్ తీసా. మన ప్రాంత అభివృద్ధి చెందటానికి బందర్లో ఫోర్ట్ లేకుండా గోగిలేరుకి అమ్మేసుకున్నారని చెప్పి తెలిసి రక్తం ఊడికి ప్రజలందరూ ఉద్యమం చేస్తే గోగిలేరు నుంచి బందర్ వచ్చింది ఫోర్టు. అంతేగాని మీ నాయకుడు ప్రేమతో తీసుకొచ్చింది అయితే కాదు. అది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకా కొన్ని విషయాల్ని సంబోధిస్తూ, బందర్కోటలో అనేకమైన పొలాలు కొంటున్నారు, స్థలాలు కొంటున్నారు. ఏ నువ్వు కొనుక్కోలేదా? మీ నాయకుడు కొనుక్కోలేదా? ఏ గోడౌన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు?
అంటే మీరు చేస్తే వ్యాపారం, ఎదుటోడు చేస్తేనేమో ఇంకోట. కొంచెం మాట్లాడేటప్పుడు అబద్ధాలు మాట్లాడకూడదు, నీతులు చెబుతున్నట్టు మాట్లాడుతున్నావు కదా. నీతులు కాదు నువ్వు చెప్పేది, పక్కా పచ్చి అబద్ధాలు. లేదు నిజాయితీగా మాట్లాడదాం రా, ఎక్కడ కూర్చున్నావో. నువ్వు ఇప్పుడు చెప్పిన నాలుగైదు విషయాలు ఉన్నాయి, నేను ఇంకా నేను రెండు మూడు అడుగుతాను నిన్ను, అటన్నిటికీ ఆన్సర్ చెప్పు. డైరెక్ట్గా కూర్చునే మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కౌన్సిలర్గా ఉండగా ఏం చేశానో, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మా మంత్రి గారు బందరకోటకి ఏం అభివృద్ధి చేశారో, తర్వాత పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వేం చేశావో బందర్కోట ప్రజలను అడిగితే వాళ్ళే చెప్పేస్తారు. నువ్వేదో మా పుర పుర ప్రజలందరూ వినండి అని చెప్తున్నావు. అక్కర్లా, ఇద్దరం డిబేట్ పెట్టుకుందాం, కూర్చుందాం, మాట్లాడదాం, దేనికైనా సిద్ధమే. మా కొల్లు రవీంద్ర గారి విషయంలో ఆ డాబాలు కట్టేస్తున్నారు, ఇల్లు కట్టేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు సంవత్సరం నుంచి అన్నావు. సిగ్గుండాలు మాట్లాడతాకి. గుడి ముందే ఉన్నావు నువ్వు. గుడి ముందు ఉండి కూడా అక్కడ జరిగే కార్యక్రమాలు, అక్కడ జరిగే ప్రజలకు సంబంధించిన విషయాలు అన్నీ చూస్తూ కూడా కళ్ళు మూసుకుపోయినట్టు ఉన్నాయి నీకు, అందుకే అలా మాట్లాడుతున్నావు. అయితే ఇంకొకసారి కానీ ఈ విషయాల్లో ఇలా ఏదో సోషల్ మీడియాలో పెట్టేద్దాము, ఏదో పబ్లిక్ చేసేద్దాము అని చూస్తే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. నీకేదన్నా దమ్ము ధైర్యం ఉంటే రా, కూర్చుందాం. ఏ విషయంలో నీకు డౌట్ కావాలో, ఏ ఏ విషయంలో క్లారిటీ కావాలో చెప్తా. అంతేగాని నోరుంది కదా, ఏదో వీడియో ఉంది కదా చేసేసి జనంలోకి వదిలేసి ఏదో చెప్పేద్దాం అనుకుంటే కాదు. నిజాయితీకి మారు పేరు మా కొల్లు రవీంద్ర గారు, అభివృద్ధికి మారు పేరు మా కొల్లు రవీంద్ర గారు. ఇప్పుడు దాకా ఏ రోజు ఒక చిన్న ఫ్రాడ్ కూడా ఎరగడు. అక్కడ అక్కడ ఓల్డేజ్ హోమ్ కడదామని ఒక సైట్ కొనుక్కుంటున్నారు, అది కూడా ప్రజల కోసమే. గెస్ట్ హౌస్ గుడికి అనుసంధానం, అది కూడా ఆ సైట్ తీసుకుని కొని ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. వాటర్ ప్లాంట్ కట్టారు, తీశారు. వాస్తు బాగోలేదంటే నీ ఇల్లు తీవా? నీ ఇల్లు కూడా ఎక్కడుందో తెలుసా? తొందరలో చెప్తా. నీ ఇల్లున్న ప్లేస్ ఏంటో, నువ్వు తీసుకున్న చెరువుల ప్లేస్ ఏంటో, ఆ చెరువుల అసైన్మెంట్ ఏంటో, అది ఎక్కడి నుంచి వచ్చిందో నీకు, నీ ఆస్తులు ఏంటో కూడా చెప్తా నేను. ఐదు సంవత్సరాల కాలంలో లక్షల రూపాయలు నష్టపోయా కౌన్సిలర్గా చేసి. అదే ఐదు సంవత్సరాల కాలం కౌన్సిలర్ చేసి కోట్లకు పడగలెత్తావు. నీ అదృష్టం, నేను కాదన్ను. నిజాయితీగా వ్యాపారం చేసుకుని చేసుకో, అంతేగాని ఎదుటి వాడి మీద బురద చల్లాల్సిన అవసరం ఏంటి నీకు? ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకసారి కానీ ఇలాంటి అవాకులు చవాకులు పేలినట్టుంటే దానికి తగిన ఆన్సర్ అక్కడే బందర్కోటలోనే చెప్పిస్తా, గుర్తుపెట్టుకోండి.
నాయకులు మాట్లాడింది కొద్దిగా చాలా బాధాకరంగా ఉంది. మంత్రి కొల్లు రవీంద్ర గారు ఆయన కుటుంబం కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంతో పద్ధతిగా, ఎందుకంటే వాళ్ళు మనం చూస్తున్నాం కొల్లు ఫౌండేషన్ ద్వారా మచిలీపట్నంలో దాదాపు యాభై సంవత్సరాల కాలంలో ఏ రాజకీయ నాయకుడు అంటే B J P, Congress, Y S R Congress, T D P, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ ఎంతమంది నాయకులు వచ్చి వెళ్ళినా కానీ ఏనాడు కూడా మచిలీపట్నం అభివృద్ధి కోసం ఒక్కరోజు కూడా ఆలోచించాల. ఆయన నిత్యం సేవా కార్యక్రమాలు ఎన్ని చేశారంటే వాళ్ళ వేసవకాలం వస్తే మజ్జిగి, అలాగే అమ్మలి, అలాగే ప్రతి పేదవాడు అన్నా క్యాంటీన్ మూసేస్తే పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, తనకు మించిన స్తోమత ఉన్నా ఇబ్బంది పడినా కానీ ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా భోజనం ఆహారం అందరికీ పంపించాడు. అలాగే కొల్లు ఫౌండేషన్ ద్వారా కొంతమంది చదివిస్తున్నారు. అలాగే ఇప్పుడు కొల్లు ఫౌండేషన్ ద్వారా నిన్న సేవా కార్యక్రమాలు చేశారు. ఏ ఒక్క కార్యక్రమం కూడా ఎనుదిరుక్కుండా ఇది మంచిది అంటే చేసిన వ్యక్తి కొల్లు రవీంద్ర గారు. ఈ యాభై సంవత్సరాల కాలంలో ఎవరూ చేయలేని విధంగా మూడు తరాలని చెప్పుకుంటున్నారు. మీ ఒక్క కార్యక్రమం చేశారంటే ప్రజల కోసం, ఎంతసేపు మీ మీ మెప్పు కోసం, మీ కింద అనుమాయుల మెప్పు కోసం తప్ప ఒక్కరోజుగా ఇలాంటి కార్యక్రమం సేవా కార్యక్రమం చేశారా? చేయలేదు. నిన్న కాక మన బీచ్ ఫెస్టివల్ పెడితే దానికి ఏదో వంద మాటలు మాట్లాడారు, ఎన్ని లక్షల మంది వచ్చి వెళ్ళారు. మన భారతదేశంలోనే గర్వంగా చెప్పుకోగలిగిన ప్రోగ్రాం చేశారు ఆయన. రాబోయే రోజుల్లో అది చేసే విధంగా కూడా ప్రణాళిక రూపొందిస్తున్నారు. అలాగే తను చేయింది రా లేదు అంటే మొహం ముందు చెప్పే వ్యక్తి కొల్లు రవీంద్ర. నిన్న కాక మన డంపింగ్ యార్డ్ దగ్గర లేటెస్ట్ ఎక్విప్మెంట్ మెషినరీ ఈ డైవర్ట్ చేసే మిషన్తో ఓపెన్ చేశారు రవి గారు. పక్కన ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి, సార్ మాకు ఎన్నో సంవత్సరాలు ఉంటున్నామండి, పట్టాలు ఇప్పించాం సార్ అంటే, అమ్మా నా వల్ల అవదమ్మా, నేను చేయలేను, అది భూములు కరెక్ట్ అయితే పట్టాలు ఇప్పించవచ్చు, అది ఎసైన్ భూములు లేదంటే ఈ చెరువు భూములు ఎలాంటివి అని ఉంటే అవి జీవో ప్రకారంగా ప్రజలందరూ కూడా వినాలి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు చెప్పినా ఒక గవర్నమెంట్ మన భారతదేశం ప్రకారంగా ఒక చట్ట ప్రకారంగా ఉంటుంది, చట్ట ప్రకారంగా ఉంటుంది. చట్ట ప్రకారంగా ఉన్నప్పుడు జీవో అనేది ఒక జీవో రిలీజ్ చేస్తాం మనం. చెరువుల భూమి కానీ, శ్మశానం భూమి కానీ, పార్కు స్థలాలు కానీ, అలాగే ఇంకుడు గుంటలు కానీ, ఏ కొన్ని కొన్ని అన్నీ కూడా మనం ఏ రకమైన ఏ రాజకీయ నాయకుడు కూడా పట్టాలు ఇవ్వలేని పరిస్థితి. మనం ప్రజలు కూడా మీరు అర్థం చేసుకోవాలి. మీరు వేసున్నారు, దానిలో అనుభవిస్తున్నారు, అలాగే ఉంటుంది తప్ప అఫీషియల్గా పట్టాలి. నిన్న కాక మొన్న పేర్ని కిట్టు గారు ఎలక్షన్ ముందు చాలా నీట్గా బోల్డ్ పట్టాలు రిలీజ్ చేశారండి. ఇవాళ ఈనాడు పేపర్లో పక్కాగా వచ్చింది, మనం రాసింది కాదు, నేను చెప్పింది కాదు, సాక్షాత్ ఈనాడు పేపర్లో రాశారు. ఏమని రాశారు? కొన్ని వేల పట్టాలు. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు? అధికారులు. ఇప్పుడు అధికారులు స్వచ్ఛంగా ఆయన ఆర్డీఓ గారి సొంతకం, పాత ఆర్డీఓ గారు వెళ్ళిపోయిన సొంతకం, ఫేక్ సొంతకాలు పెట్టి పట్టాలు రిలీజ్ చేశారు. ఏ ఎండి ఎంఆర్ఓ గారు, సునీల్ ఎంఆర్ఓ గారు అట్లాగే ఆ ఎంఆర్ఓ గారు ఇరుక్కుంటారా, ప్రజానాయకుడు ఇరుక్కుంటారా?
సునీల్.
పోతే ఎంఆర్ఓ గారు ఇరుక్కుంటారు. ఫేక్ సంతకాలు పెట్టి మీరు రిలీజ్ చేసి స్టాంపులు లేకుండా అఫీషియల్గా రాజముద్ర వేసి రౌండ్ స్టాంప్ స్టీల్ వేసి ఎంఆర్ఓ సంతకం వేసి డే డేట్ వేసి ఎన్ని పట్టాలు రిలీజ్ చేశారు, ఎక్కడెక్కడ ఏ రిలీజ్ చేశారని ఒక బైలా రూల్స్ రాసి పెడతారు. ఏమీ లేకుండా కలర్ జెరాక్స్ ఇచ్చేసి ప్రజలను మోసం చేసి, మోసం చేసింది మీరా మేమా? మేము ఇవ్వమని క్లియర్గా చెప్పాడు ఆ రోజు రవి గారు. నేను నేను నా కళ్ళ ముందు చూశాను, మేము మేము పట్టాలు ఇవ్వటానికి కుదరదు, ఆ రకంగా మేము చేయలేము అని కొల్లు రవీంద్ర చెప్పారు. కానీ మీకు మళ్ళీ పట్టాలు ఫేక్ పట్టాలు ఇచ్చేసేసి రాజకీయంగా ఎక్కాలని ఎదగాలని ఆలోచిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు ప్రజలు కూడా ఆలోచించాలి, ఎవరు మంచి చేశారు ఎవరు చెడు చేశారు అనేది. ఇవాళ మచిలీపట్నంలో తాగునీటి సమస్య బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఇవాళ ఏడు రిజర్వాయర్ల నిర్మాణం మనకు జరిగినాయి. కొల్లు రవీంద్ర రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఆయన దాదాపు ఎనిమిది రిజర్వాయర్లు పూర్తి చేశారు. పూర్తి చేసి రంగులు వాళ్ళు వేసుకున్నారు. రిజర్వాయర్లు పూర్తి చేసి నీళ్ళు ఇస్తాక ఆయన కాదా ఈ ఇంత కార్యక్రమం చేసింది? ఊరికనే బురదల అనే అది ఆ మాట తప్పు మాట. మీరు దయచేసి ఇలాంటివన్నీ ప్రజలందరూ గమనిస్తారు. ఇవాళ సోషల్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రికల్ మీడియా అన్నీ ఉన్నాయి, అందరూ చూస్తున్నారు. ఎవరు కూడా ఏమీ అనుకోవాలి. ఇవాళ చిన్న పిల్లవాడు కానీ వాట్సాప్ ఫోన్లు ఉన్నాయి, అందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి వాటి వరకు, అలాగే ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన సంవత్సర కాలంలో ఏం చేయాలి, మన మచిలీపట్నం ఎలా అభివృద్ధి చెందాలి ఒక ఆలోచనతో ఉంటారు తప్ప రవి గారు అలాంటి పొరపాట్లు ఇప్పటికీ చేయరు. ఇలాంటి మాటలు మీరు ఆలోచించి మాట్లాడాలని మేము చెప్తున్నాం.